మనం ఇది 3 నెలల 4 నెలల క్రితం ప్రారంభం చేశాము. మన రోటరీ బిల్డింగ్లోనే దీన్ని ప్రారంభం జరిగింది. ఫస్ట్ కాన్వకేషన్ అంటే ఫస్ట్ బ్యాచ్ 3 నెలలు అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇష్యూ చేసింది కూడా మన రోటరీ బిల్డింగ్లోనే చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్లేస్ వసతి సరిపోదని చెప్పిగా జరిపాము. మార్నింగ్ ఒక బ్యాచ్, ఈవినింగ్ ఒక బ్యాచ్ ఉంటుంది. మేడం గారు దీనికి నాయకత్వం వహిస్తూ వీళ్ళందరికీ బాగా నేర్పిస్తూ చేస్తున్నారు. బ్యాచ్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. మామూలుగా కుట్టే మిషన్లు ఒక 14 మిషన్లు ఇక్కడ ఉన్న అందరం ఇచ్చుకోవడం జరిగింది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఈ ఏరియాలో మనం నేర్పించాల్సిన వాళ్ళు
ఒక గొడుగుని స్ఫూర్తిగా తీసుకొని వాడు ఒక ఉపాధిని కల్పించుకున్నాడు. ఇక్కడ మీకు మీరేం ఆలోచించుకోకుండానే ఈ యొక్క సేవా సంస్థ వాళ్ళు మీకు ఒక ఉపాధి వాళ్ళే ఇచ్చేసారనమాట. సో ఇది ఒక అవకాశం. మీకు అవకాశాలు మనం అందిపుచ్చుకోవాలి. అవకాశాన్ని ఎప్పుడు కూడా చేజార్చుకోకూడదు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మనం దాన్ని ఆసక్తితో పనిచేయాలన్నమాట. ఆ ఆసక్తికి ఎగ్జాంపుల్ చెప్తాను, ఎలాగ ఆసక్తి మనం కనపరచాలి, ఎట్లాగ మనం ముందుకెళ్తా అనేది.
వస్తున్నావా?
ఒకవేళ ఇది 4 ఫ్లోర్లు ఉందో 3 ఫ్లోర్స్ ఉందో, ఆ బిల్డింగ్ పైకి వెళ్ళాలంటే మెట్ల మీద నుంచి వెళ్ళొచ్చు, లేదా లిఫ్ట్ ఉంటే లిఫ్ట్లో వెళ్ళొచ్చు. కానీ మన జీవితాన్ని కానీ జీవిత శిఖరంలో మనం కానీ మంచి పై స్టెప్కి వెళ్ళాలి అంటే మాత్రం లిఫ్ట్లు ఉండవు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే వెళ్ళాలి.
వాటర్.
ఇది జీవితంలో ఇది సత్యం అన్నమాట. మామూలు బిల్డింగ్స్ అయితే లిఫ్ట్లలో వెళ్ళొచ్చేమో కానీ మన జీవితంలో మనం ఒక శిఖరానికి వెళ్ళాలి అంటే మాత్రం మెట్టు మెట్టు ఎక్కుతూ పైకి చేరుకోవాలి. ఒక్కో మెట్టు ఒక్కో అనుభవం మనకి నేర్పిస్తుంది. మీకు ఇదే మొదటి మెట్టు కావచ్చు. మీరు ఇంకా చాలా చిన్న వయసులో ఉన్నవారు, చాలా యంగ్స్టర్స్, భవిష్యత్తు ఎంతో ఉంది. ఎంతో ఆసక్తితో మీ టీచర్స్ మీకు చెప్తున్నప్పుడు దాన్ని గమనించుకొని శ్రద్ధ వహిస్తే స్కిల్స్, టాలెంట్, కాంపిటెన్స్ అంటే ఇవన్నీ కూడా ఈ రోజుల్లో అవసరం. ఎవరిలో ఆ నైపుణ్యత ఉందో వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. అందరికీ ఉండేది అదే సమయం, అందరికీ ఉండేది అదే అవకాశం. కానీ అది అందిపుచ్చుకున్న వాళ్ళు, ఆ యొక్క ఆసక్తి చూపిన వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. దాన్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు వెనకే ఉండిపోతున్నారు. మనం వాళ్ళని చూసి వాళ్ళు ముందుకెళ్లారే నేను ఎందుకు వెళ్ళలేదు అని అనుకుంటామే కానీ వాడు ఏ ఉద్దేశంతో ఎలా ముందుకెళ్ళాడో మనం ఎప్పుడు ఆలోచించం. సచిన్ టెండూల్కర్ మీకు అందరికీ తెలుసు కదా, క్రికెట్ ఎంత స్థాయికి వెళ్ళిపోయాడో. తను కోచ్ తీసుకునేటప్పుడు ఆ కోచ్ నేర్పిస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్లో ఎన్ని బాల్స్ వేసినా ఒక్క రన్ కూడా కొట్టేవాడు కాదు. తర్వాత ఉన్నట్లుండి ప్రతి బాల్కి కూడా రన్స్ తీస్తూ ఉన్నాడు అనమాట. అయిపోయాక, గేమ్ అయిపోయాక కోచ్ అడిగాడు, ఫస్ట్లో ఏంటి అలా ఆడావు, ఇప్పుడేంటి ఇంత బాగా ఆడుతున్నావు అని. అప్పుడు అతను ఏమన్నాడో తెలుసా, సార్ మీరు బాల్ని ఎలా పట్టుకున్నారో నేను చూస్తున్నాను, మీరు ఎటు పట్టుకుంటే ఆ బాల్ నేను ఎటు కొడితే అది ఎటుకెళ్తుంది, ఆ ఆపోజిట్ డైరెక్షన్ నేను కొట్టినప్పుడు అది దూరంగా వెళ్తుంది, నేను రన్స్ చేయగలుగుతున్నాను అని చెప్తాడు. అబ్బా ఇంత చక్కగా నువ్వు గమనించి ఇంత బాగా చేసావు అంటే అది ఏం చేశాడు అతను, గమనించాడు. అంటే ఆ యొక్క ఆసక్తి అనేది కావాలి. మీ టీచర్ మీకు నేర్పిస్తున్నప్పుడు మీరు కూడా ఆసక్తితో ఎలా నేర్పిస్తే అవి సూక్ష్మంలో మోక్షం అంటుంటారు చూడు, చిన్న చిన్న విషయాలే అనమాట అవి. అవేంటంటే కొంచెం మనం వాటిలో పట్టు సాధిస్తే మనకి ఈజీగా పని అయిపోతుంది అనమాట. సో అలాంటి విషయాలు మీరు ఆకలింపు చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మీకు ఆ వర్క్ బర్డెన్గా అనిపించదు, చాలా ఈజీగా ముందుకెళ్ళిపోవచ్చు అనమాట. సో మనకు అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, రెండోది ఆసక్తి కనపరచాలి, మూడోది ఆటంకాలు ఎదుర్కోవాలి. మీరు ఈ విధంగా వస్తుంటే మీకు చాలా ఆటంకాలు వస్తాయి. మీ ఇంట్లో అందరూ ఇష్టపడకపోవచ్చు, పేరెంట్స్ ఒప్పుకోకపోవచ్చు, సిస్టర్స్ బ్రదర్స్ ఒప్పుకోకపోవచ్చు, లేకపోతే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎగతాళి చేయొచ్చు, లేకపోతే మీ పక్క ఫ్రెండ్సే ఇంకేం దొరకలేదా మీరు కుట్టు నేర్చుకుంటున్నారా అని కూడా అనొచ్చు, లేకపోతే మీ హెల్త్ ఇష్యూసే, మీ ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వాటి వల్ల కూడా మీరు వెనకడుగు వేయచ్చు. కానీ మనం ఒక పనికి మొదలు పెట్టినప్పుడు ఆ పని పూర్తి చేసేదానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా దాన్ని మనం ఎదుర్కొని ముందుకు వెళ్ళాలన్నమాట. కాబట్టి ఆటంకాలు ఎన్ని వచ్చినా కూడా ఈ పని నేను చేయాలి, స్టార్ట్ చేశాను 3 మంత్స్ కంప్లీట్ చేసుకోవాలి అని ఆ గోల్ అనేది మీకు ఉండాలి. తర్వాత ఓకే ఇది అయిపోయింది, ఇక్కడ వాళ్ళు మీకు ఇంతటితో అయిపోవడమే కాకుండా మీకు ఒక ఉపాధి కూడా కల్పిస్తామని చెప్తున్నారు. అంటే అది చాలా సంతోషకరమైన విషయం. అంటే మీకు మీరు ఎత్తుక్కోకుండా కూడా ఇక్కడికి వచ్చి మీరు స్టిచ్ చేసుకోవడానికి, ఇదన్నిటికీ కూడా మీకు సోషల్ మీడియా కూడా ఉంది ఈ రోజుల్లో, అంతే కదా. మీకు ఒక అంటే క్రియేటివిటీ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ చూసినట్లయితే చాలా విషయాలు ఇంకా కొంచెం మీకు ఇప్పుడు నైపుణ్యం వచ్చింది. ఇంకా మీ యొక్క స్కిల్స్ పెంచుకోవాలి అంటే వాటి ద్వారా కూడా మీరు పెంచుకోవచ్చు. మీరు చేసింది అందరికీ ఎగ్జిబిట్ కూడా చేయొచ్చు సోషల్ మీడియా ద్వారా. ఆ విధంగా కూడా మీ యొక్క టాలెంట్ని అందరిలో ముందుకి తీసుకువెళ్ళొచ్చు అనమాట. సో ఇన్ని అవకాశాలు మీకు ఈరోజు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆసక్తితో పనిచేసే ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా కూడా ముందుకు సాగిపోయి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని మీ అందరికీ విష్ చేస్తున్నాను.
కాకపోతే ఆ వ్యక్తిత్వం అయితే నాలో ఉన్నది, వారు అనుకున్నంతగా కాకపోయినా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికీ నమస్కారము. బామా అని ఒక సంస్థ ఉన్నది, వాళ్ళ దాంట్లో వీళ్ళు పనిచేస్తూ ఉన్నటువంటి డాక్టర్ రవికుమార్ గారు నాకు తెలుసు. తర్వాత రోటరీ క్లబ్లో పనిచేస్తున్న రవికుమార్ గారు తెలుసు, ఇంకా స్నేహ ఇవంతా వాళ్ళు. కానీ ఇది ఒక సంస్థ, మరలా వాళ్ళు ఇన్ని పనులు ఉన్నా కూడా మరలా వాళ్ళు ఒక ఈ సంయుక్త సేవా సమితిని పెట్టి, ఇప్పుడు సార్ స్పీచ్లో మీరు గమనించారా లేదు, ఒక సబ్జెక్ట్ కాదు, మీరు ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులైపోయారు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకు సొల్యూషన్ చెప్పేదానికి కూడా మేము ఉన్నాము అన్నది మీరు దాంట్లో గ్రహించారో లేదో. తర్వాత విష్ణువర్ధన్ చెప్పిన స్పీచ్లో ఆయన చెప్పిన విధానం మీరు ఎలా ఉన్నా అక్కడ పని చేసి ఆ పనిలో ఎక్స్పర్ట్ ఉంటే అక్కడ మంచి డబ్బు సంపాదించుకోవచ్చు. అందరికీ అన్ని పనులు చేత కావాలని లేదు, మనం అందరూ రాయడం చేతవు, కానీ శుద్ధంగా రాయడం అందరి చేత కాదుగా. కొందరికి ఒక రకంగా ఉంటుంది, కొందరు అలానే చదువు కానీ ఇది కానీ. ఈరోజు భారతదేశంలో పరిస్థితి ఏంటంటే పని చేసేవాడికి దిగులు లేదు, సోమరిపోతుకు మాత్రం వాడు దొంగతనం చేయాలా లేకపోతే తప్పు చేయాలా. ఇప్పుడు ఇవాళ ఇందాకనే వార్తలు విన్నాను, బ్యాంకు క్యాషియర్ 55 లక్షలు లూటీ చేశాడు. ఇది అమాయకులైనటువంటి వాళ్ళు కట్టుకోవడానికి డబ్బు వస్తే వాడి ఖాతాలో వేసుకున్నాడు, వీళ్ళకి కట్టే స్లిప్ ఇచ్చాడు. అంటే 50,000 జీతం వచ్చేవాడు కూడా తప్పు చేస్తున్నాడు, అంటే వాడి కర్మ ఇలా ఉంటుంది. మీరు అందరూ కూడా మీ మీ పనులు ముందు నేర్చుకోండి. ఇందాక డాక్టర్ రవికుమార్ సూచించినట్టు ఒక 3 నెలలు మీకు ఒక పీరియడ్ ఉన్నది కదా, ఒక ఉద్దేశంతో నేర్చుకోవడానికి వచ్చిన తర్వాత మన డాక్టర్ మేడం గారు చాలా గొప్పగా చెప్పారు. నేను కూడా అటువంటి స్పీచ్ నాకు కూడా మోటివేట్ అయ్యాను.
మా ఇక్కడ
మీరు చేస్తున్న పనిని కరెక్ట్గా పూర్తి చేసి నేర్చుకున్న తర్వాత ఆపర్చునిటీస్ అన్నీ కూడా చూడవచ్చు. ఇప్పుడే ఈ సంస్థ కాడికి వచ్చిన తర్వాత డాక్టర్ రవికుమార్ గారి ఈ సంస్థలో ఏదో ఒక రోజు నేను కూడా కొంత సహకారం అందించి నేను కూడా ఈ సమాజానికి ఉపయోగపడటానికి మాత్రం తప్పనిసరిగా పాల్గొంటాను. ఇది ఏమో మీ వద్ద మీరు నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవడం మాత్రం కంపల్సరిగా టైం ప్రకారం పంక్చువాలిటీతో రావడం, ఆ యొక్క పనిని నిమగ్నం అయ్యి శ్రద్ధగా నేర్చుకుంటే అందరికీ కూడా అన్ని అవకాశాలు ఉంటాయని.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ.
మమ్మల్ని ఆహ్వానించిన సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు సురేంద్ర గారికి మరియు గౌరవ అధ్యక్షులు డాక్టర్ బి రవికుమార్ గారికి, వేదిక మీద ఉన్న డాక్టర్ విజయభాస్కర్ గారికి, సతీష్ గారికి, సతీష్ గారికి మరియు ఉషారాణి గారికి, మా రోటరీ మిత్రులందరికీ నా నమస్కారాలు. మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇందులో మమ్మల్ని భాగస్వామ్యం చేశారు. చాలా సంతోషం. మీకు చాలా మంచి విషయాలు చెప్పారు మేడం గారు, అలాగే డాక్టర్ గారు, మా విష్ణు గారు. మీకు ఇవి నేర్చుకోవడం వల్ల, ఇది ఇనిషియల్ మాత్రమే. ఈ కటింగు, స్టిచ్చింగ్ అనేది నాకు తెలిసినంత నేను చెప్తున్నా, నేను చూస్తున్నా, ఇది స్టార్టింగ్ మాత్రమే. మీరు దాని మీద మనసు పెడితే బెంగాల్ నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మన వాళ్ళు వర్కులు చేయించుకుంటున్నారు. బెంగాల్ నుంచి ఇక్కడ మనుషులు దొరక్క. మీరు ట్రైన్ అయితే 300, 400 కాదు, చాలా డబ్బులు సంపాదించుకునేదానికి అవకాశం ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు మనసు పెట్టాలి. కటింగ్లో, స్టిచ్చింగ్లో, అన్నిట్లలో మీరు మనసు పెడితే బ్రహ్మాండంగా తయారవుతారు. రేపు సినిమా యాక్టర్లు కూడా మీరు కుట్టించవచ్చు. ఇందులో ఎవరో ఒకరు, వాళ్ళేం పైనుంచి ఊడిపడలేదు, మనసు పెట్టి చేయడంలోనే ఉంటుంది.
రోజు రోజు 1000, 1500 సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమి కాబట్టి పూర్తిగా మనసు పెట్టండి. మీ కుటుంబాన్ని మీరు పోషించగలిగే స్థాయి మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆర్డినరీగా సంపాదించవచ్చు, గొప్పగా కూడా సంపాదించవచ్చు. కాబట్టి మనసు పెట్టి ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని నీట్గా నేర్చుకోండి. ఎందుకంటే వాళ్ళు గురువులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నేర్చుకోండి. తర్వాత మీరు దాని మీద ఇంకా కొంచెం మాడిఫై చేయడం, కొంచెం మాడిఫై చేయడం, డిఫెక్ట్ లేకుండా చేయడం. విష్ణు గారు చెప్పినట్టుగా మీరు ఎంత స్పీడ్గా వర్క్ చేస్తే, ఎంత క్వాలిటీగా వర్క్ చేస్తే, అదేనమ్మా క్వాలిటీ మీద మనసు పెడితే మీకు అసలు చాలా అవకాశాలు ఉండదు.
ఇంకొకటి, సారీ సారీ, ఇంకొకటమ్మా.
వాళ్ళు చెప్పేది చాలా తక్కువ అమౌంట్లో. నేను మా అమ్మాయిలు విజయవాడ పోయి కుట్టించుకొని వస్తున్నారు, 5,000 to 10,000 ఒక డ్రెస్.
అవును.
అటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు నడపలేక బెంగాల్ నుంచి తీసుకొని వచ్చి చేయించి ఇస్తున్నారు. అది మనం ఇక్కడ మ్యాన్ పవర్ ఉండేటప్పుడు, మీరు ఇంట్రెస్ట్ ఉండేటప్పుడు మీరు నేర్చుకుంటే అంతకంటే గొప్పగా సంపాదించగలుగుతారు. ఇది మంచి అవకాశం మీకు. ఇటువంటి అవకాశం కల్పించిన సురేంద్ర గారికి ప్లస్ మన డాక్టర్ గారికి, ఎందుకంటే మీకు ఈ కార్యక్రమాలే కాదు, ఇంకా కూడా ఏదన్నా కొన్ని కొత్త ప్రోగ్రామ్స్ పెట్టి వాటికి ట్రైనింగ్ ఇచ్చి మీరు ఇంకా కొంచెం బెటర్గా సంపాదించుకోవడానికి, ఒక టైలరింగే కాదు ఇంకా చేతి పనులు చాలా ఉన్నాయి. మీరు నేర్చుకోవడమే కాకుండా ఈ సెంటర్కి మీ సరౌండింగ్లో ఎవరైనా ఇబ్బంది పడేవాళ్ళు, అవకాశాలు లేని వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చి పరిచయం చేయాలి. ఎందుకంటే ఇది మీతోనే పోకూడదు, రకరకాల సమస్యలు ఉంటాయి. ఇది ఒకటే కదా ప్రోగ్రామ్, మేము ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేసి ఇంకా వేరే విధంగా కూడా ఏం ట్రైనింగ్లు ఇవ్వగలుగుతాం, ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతాం అనేది మేము సంయుక్త సేవా సంస్థ, రోటరీ క్లబ్ సంయుక్తంగా కూడా మేము చేయడానికి ప్లాన్.